నాకు చదువు వచ్చింది నా ఇంట్లో ఉండాల, నాతో పాటు మిగిలిన పేదవాళ్ళని, మిగిలిన దళితుల్ని, హీనస్థితిలో ఉన్న వాళ్ళని నేను పైకి తేవాలి, నాలా చదువు ఇప్పించాలని గ్రామ గ్రామాలు తిరిగి వీధి వీధి తిరుగుతూ ఉంటే ఆమెను అగ్రకులస్తులు రాళ్ళతో కొట్టారు, ముళ్ళ కప్పలతో కొట్టారు, ఆమె రోడ్డు మీద నడుస్తుంటే పేడ విసిరారు. అలాగే వీళ్ళు ఒక ఆరుగురు పిల్లలతో చదువు చెప్పడానికి వీధంగా నడిచి వెళ్ళడానికి భయపడుతూ భయపడుతూ ఆ రాళ్ళ దెబ్బలు నాకు తగులుతాయి, ఆ ముళ్ళ దెబ్బలు నాకు తగులుతాయి, నా బట్టలు పేడతో నాశనం అయిపోతాయి అని తెలుసు ఆమెకి. ఆయన ధైర్య సాహసాలతో, సంకల్పం, దృఢ సంకల్పంతో, నిశ్చయమైన మనసుతో ముందుకు వెళ్ళి అవన్నీ అనుభవించి బొడ్డులో మరో చీర కొంగును దాచుకొని, ఎందుకు శుభ్రంగా ఉండాలని, నీట్గా ఉండాలని చెప్పింది ఆరుగురు పిల్లలకైనా మనసు శుద్ధే కాదు దేహశుద్ధి కూడా ఉండాలి అని, ఆ ఆరుగురు పిల్లలు తన ఆదర్శవంతంగా ఉండాలని ఈ బాధలన్నీ అనుభవించుకుంటూ అగ్ర కులస్తుల నుంచి ఆ ఆరుగురు పిల్లలు చదువు చెప్పడానికి వెళ్ళి చదువు చెప్పి, అలాగా ఆమె స్త్రీ విద్య, బాలికా విద్య, చూడండి ఇక్కడ మీకు మిత్రుడు బాలికా దినోత్సవం అని, ఇది బాలికల కోసం ప్రత్యేకంగా ఇంకా అభివృద్ధి చెందాలని, బాలికలు ఎంతో ఉన్నత స్థితిలో ఉండాలని ఆనాడు మన భారతదేశంలో తొలి మహిళ సావిత్రిబాయి పూలే పూనుకున్న సంకల్పాన్ని ఇప్పటికీ కూడా 194 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆమె గుర్తు చేసుకుంటున్నాము అంటే ఆమెకున్న ఇంపార్టెన్స్ ఎంతది, అంత గొప్ప స్త్రీ కాబట్టే కదా ఆమెకంటే ఒక స్థానం ఏర్పరచుకుంది దేశానికి. ఎంత గొప్ప స్త్రీ! అలాగే మనం కాలేమా? కాగలము. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మీ ముందు మాట్లాడుతున్నానంటే మీరు ప్రిన్సిపాల్గా నన్ను గుర్తించబట్టే కదా, నా సేవ గుర్తించబట్టే కదా పిలిచారు నన్ను ఇక్కడికి. అలా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మీ కాలేజీ ఉంది, ఇంత పెద్ద కాలేజీ కొన్ని కోట్లు వేల కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం వారు కట్టారు. ఎన్నో గ్రూపులు, ప్రతి గ్రూపు నుంచి ఎంతో మంది మేధావులు తయారవ్వచ్చు, ఎంతో మంది గొప్ప వాళ్ళు తయారవ్వచ్చు. ఈ దేశం మీకు ముందు ఇచ్చింది అంటే దేశానికి మీరు ఏమి ఇవ్వాలి? మంచి చదువులు ఇవ్వాలి. ఇంత సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఇంత చక్కగా ప్రిన్సిపాల్ మీకు ఆఫీసులు, మీకు ఉపాధ్యాయ అధ్యాపకులు మీకు ఎంతో సేవలు అందిస్తున్నారు. ఇవన్నీ ఊరికే పోవు కదా, వీటిని ఉపయోగించి.